అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభు ఈరోజు మనకిస్తున్నటువంటి మాట మరి యోబు గ్రంథము ఎనిమిది ఇరవై రెండు, ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును. ఆమెన్. దేవుడు చెప్తూ ఉన్నాడు, ఈరోజు దుఃఖపడుతూ ఉన్నావేమో, శ్రమలో ఉన్నానని, బాధలో ఉన్నానని, కష్టంలో ఉన్నానని, నన్ను ఆదుకునే వారు ఎవ్వరూ లేరని బాధపడుతూ ఉంటే దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ పరలోక తండ్రి నీకు తోడై ఉన్నాడు. నువ్వేమాత్రము భయపడనక్కర్లేదు. ఏ స్థితి అయినప్పటికీ కూడా ప్రతి దుఃఖమును కూడా సంతోషంగా మార్చగలిగినటువంటి గొప్ప దేవుడను నేను నీకు తోడై ఉన్నాను, తండ్రిగా నేనున్నాను. ఇప్పుడు నువ్వు దుఃఖపడుతూ ఉన్నావు కానీ నీ దుఃఖం అంతా సంతోషంగా మారుతుందని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఏ విషయంలో కూడా దుఃఖపడకుండా ఆ భారం అంతటిని కూడా ప్రభుపై వేసి ఈరోజు నాకు దేవుడు నవ్వు కలుగ చేస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవుడికి స్తోత్రాలు. సారా జీవితంలో ఆమెకి నోటి నిండా నవ్వు కలుగజేశాడు దేవుడు. అంత పరిస్థితి అయిపోయింది అనుకున్నప్పుడు, వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మరి ఈసాకుని దేవుడు అనుగ్రహించి నోటి నిండా నవ్వు కలుగజేశాడు. మరి ఈరోజు మీరు కూడా అలాంటి శ్రమలో ఉన్నట్లయితే దేవుడు ఆదరిస్తానని చెప్తూ ఉన్నాడు. నీ విచారమునకు నేను ఆనందాన్ని కలుగజేస్తా అంటున్నాడు. కాబట్టి మరి మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము నాయన, పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలయ్యా. ఇదిగో నీ దుఃఖము సంతోషంగా మారునని చెప్పి ఉన్నావు నాయన. ఇదిగో నీ నోటి నిండా నవ్వు కలుగ చేస్తానన్నావు. ఈరోజు నీ బిడ్డలు ఏ శ్రమలో, ఏ బాధలో, ఏ కష్టంలో, ఏ వేదనలో ఉంటున్నారు నాయన, ప్రతి బిడ్డ నోటి నిండా నవ్వు కలుగ చేయండి. బాధలో తోడైండండి ప్రభా. అయ్యా నీకు వందనాలు. వీసాలు రాని వారికి వీసాలు అనుగ్రహించండి అయ్యా. తల్లిదండ్రుల దుఃఖమును సంతోషంగా మార్చండి ప్రభా. ప్రతి కుటుంబంలో నెమ్మదిని, సమాధానమును దయచేయండి. ప్రతి బిడ్డ రాకపోకల్లో తోడైండమని నాయన, అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను ముట్టమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రే అందరికీ ప్రైజ్ లార్డ్. మరి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న వారికి హ్యాపీ బర్త్డే అండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మ్యారేజ్ డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబమును బహుగా ఆశీర్వదించునుగాక. మరి ఈ వాక్యాన్ని అందరూ కూడా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీకు తోడైండునుగాక. ఆమేన్.